New TV news కి స్వాగతం. అభ్యర్థుల ఎంపికలో సీఎం వైఎస్ జగన్ సామాజిక న్యాయం పాటిస్తున్నారని పెదకూరపాడు శాసనసభ్యులు నంబూరు శంకర్రావు అన్నారు. నరసరావుపేట పార్లమెంట్ ఇన్ఛార్జ్గా మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ను నియమించడంపై MLA Namburu Shankarrao press meet నిర్వహించారు.
ఎంపీ అభ్యర్థిగా అనిల్ కుమార్ యాదవ్ని నియమించడాన్ని స్వాగతిస్తున్నామన్నారు. ఇన్నాళ్లు రాజకీయ పార్టీలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలను ఓటు బ్యాంకుగా వాడుకున్నాయన్నారు. కానీ సీఎం జగన్ మాత్రం వారికి రాజ్యాధికారం అందేలా చేస్తూ సముచిత స్థానం కల్పించారన్నారు. నర్సరావుపేట పార్లమెంటు స్థానంలో ఇప్పటి వరకు అగ్రవర్ణాల వారే పోటీ చేశారని, ఇప్పుడు సీఎం వైఎస్ జగన్ చరిత్రను తిరగరాశారన్నారు. వచ్చే ఎన్నికల్లో నరసరావుపేట ఎంపీగా అనిల్ కుమార్ యాదవ్ని గెలిపించడంతో పాటు పల్నాడు జిల్లాలో 7 అసెంబ్లీ స్థానాల్లో గెలిచి సీఎం వైఎస్ జగన్కి బహుమతి ఇస్తామన్నారు. తమకు వ్యక్తుల కంటే పార్టీ ముఖ్యమని, పార్టీని వీడిన వాళ్ల గురించి ఆలోచించబోమని స్పష్టం చేశారు.
ఇప్పుడు దాకా మేము శ్రీకృష్ణదేవరాయలతో కలిసి ఉన్నమాట వాస్తవం. మరి ఇక్కడి నుంచి పార్టీ వేరైనప్పుడు ఆయన ఇంకా పార్టీలో ఏ పార్టీకి వెళ్ళాడో మాకు తెలియదు. మాకు మరి అనిల్ కుమార్ యాదవ్ గారు మా ఎంపీగా మా పార్టీని నియమించింది కాబట్టి దాన్ని మేము పూర్తిగా మద్దతు ఇస్తున్నాం.